Hello all, welcome back to my channel Aswini Venkat Diaries. ఈ వీడియో మేము తిరుపతికి వెళ్ళడానికి ముందు రోజు వ్లాగ్ అనమాట. తిరుపతికి వెళ్ళే ముందు మొక్కులు చెల్లించుకునే ముందు గ్రామదేవత పోలేరమ్మ తల్లికి, ఇంటి దేవత అంకమ్మ తల్లికి పెట్టుకున్న తర్వాత వెళ్తారండి. గ్రామదేవత పోలేరమ్మ తల్లి గుడికి వెళ్ళి పొంగల్ పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని అక్కడ నుంచి అంకమ్మ తల్లి అత్తయ్య వాళ్ళకి ఇంటి దేవత అనమాట. అంకమ్మ తల్లికి కూడా పొంగల్ పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే మేము తిరుపతికి వెళ్ళాము. తిరుపతికి వెళ్ళడానికి మా పిల్లలిద్దరికీ పుట్టెంట్రుకలు అండ్ పోగులు కుట్టించడానికి అయితే వెళ్తున్నామండి. మేము తిరుపతికి వెళ్ళడానికి ఆన్లైన్ ద్వారా టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆన్లైన్లో టీటీడీ యాప్ అనేది ఉంటుందండి. యాప్ ద్వారా మనం టికెట్స్ బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకోవడం వల్ల మనకి రూమ్స్ కూడా అదే టైంలో బుక్ అవుతాయి. ఈ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే 2 నెలల ముందు మాత్రమే బుక్ అవుతాయండి. తర్వాత మనకి అది యాప్ అనేది ఓపెన్ అవ్వదన్నమాట. ఒకవేళ అదే టైంలో మనకి రూమ్స్ బుక్ అవ్వకపోతే మనం
పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర మనకి రూమ్స్ అనేది బుక్ అవని వాళ్ళకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మనకి రూమ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఇంకా అంకమ్మ తల్లి గుడికి వెళ్ళేసి ఇంకా పొంగల్ పెట్టేసుకొని ఇంకా మేము తిరుపతికి నెక్స్ట్ డే రోజు వెళ్తున్నామండి. మేము తిరుపతికి వెళ్ళడానికి ఒక మినీ ట్రావెలర్ని అయితే మాట్లాడుకున్నాము చీరాల టు తిరుపతి వరకు. ఈ మినీ ట్రావెలర్లో ఒక 11-12 మెంబర్స్ వరకు పడతారు. ఇది హైవే మీద అనమాట, నెల్లూరు మధ్యలో ఒక కాఫీ కోసం ఆగారు. అక్కడ చాలా బాగుందండి కాఫీ. నెల్లూరు హైవే అనమాట. పిల్లలకి మిల్క్ కూడా దొరుకుతున్నాయి. హైజెనిక్గానే అనిపించిందండి. అక్కడి నుంచి కట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ 5 o'clock కల్లే మేము తిరుపతికి అయితే వెళ్ళిపోయాము, దిగువ తిరుపతికి. అక్కడ మనకి కనిపిస్తున్న గరుడ స్వామి స్టాచ్యూ ఉంది కదండి, అక్కడ మనకి ఆర్చ్ లాగా ఉంటుంది. అక్కడ మనకి కంపల్సరీగా చెక్కింగ్ అయితే చేస్తారు. వెహికల్స్ని, కార్స్ని, బస్సెస్ని, ప్రతి ఒక్కటి మనం తీసుకెళ్ళే లగేజ్ని కూడా చెకింగ్ అయితే చేస్తారండి. చెకింగ్ చేస్తారు. మేము తీసుకెళ్ళిన ట్రావెలర్ అయితే ట్రావెలర్ పైన ఒక రిలీజియన్కి సంబంధించిన స్టిక్కర్ ఉందంట. ఆ స్టిక్కర్ని రిమూవ్ చేసిన దాకా కూడా మనకి పంపించలేదంట. సో అందుకే మాకు కొంచెం లేట్ అయిందండి వ్యాన్ రావడానికి. ఈ బస్సులో ఏపీఎస్ఆర్టీసీ ద్వారా వచ్చిన వాళ్ళని కూడా చెకింగ్ చేస్తారండి. మనకి ఈ నామాలు చూడండి, కింద నుంచి చూస్తే చాలా బాగా అనిపిస్తున్నాయి. బస్ నుంచి వచ్చే వాళ్ళు ఒంగోలు నుంచి తిరుపతికి అయితే పర్ పర్సన్కి 1000 రూపీస్లో అయిపోతుందండి. వాళ్ళు రిటర్ను రిటర్న్కి తిరుపతికి తీసుకువెళ్ళడానికి అండ్ వాళ్ళకి 300 రూపీస్ దర్శనం టికెట్స్ కూడా వాళ్ళే ఇస్తారు. పర్ పర్సన్కి వచ్చేసి 1000 రూపీస్లో అయిపోతుందన్నమాట. ఇంకా మా ట్రావెలర్ అయితే వచ్చేసిందండి, పైకి వెళ్ళిపోతున్నాం ఎగువ తిరుపతికి. ఇంకొకటి అండి, ఎగువ తిరుపతికి వెళ్ళేటప్పుడు యూట్యూబర్స్ వీడియోస్ ఎక్కువ తీసుకోవడం వల్ల మిడిల్లో ఆగి వీడియోస్ తీసుకుంటున్నారంట. సో వెళ్ళేటప్పుడు 35 మినిట్స్లో వెళ్ళిపోవాలంట, వచ్చేటప్పుడు 40 మినిట్స్లో రావాలంట. లేదంటే 1000 to 500 వరకు ఫైన్ అయితే ఉంటుందంట. మేము ఎర్లీ మార్నింగ్ పైన కళ్యాణ కట్టకి 5 o'clock కల్లా వెళ్ళిపోయామండి. ఎలక్షన్స్ డే తర్వాత అనమాట, కొంచెం రష్ తక్కువగా ఉంది. ఫస్ట్ మా పిల్లలకే ఇలా తలనీలాలు తీశారండి. వాళ్ళ మేనమామ కొంచెం ఆఫీస్ వర్క్ కారణంగా రాలేకపోయారు. వాళ్ళ అమ్మమ్మ చేత 3 కత్తెరలు తీయించి హుండీలో వేయించారండి. షాన్విక మొత్తం హెయిర్ అంతా తీసిన తర్వాత గుండె మీద చేతులు పెట్టేసుకొని నా హెయిర్ అంతా పోయింది అని చెప్పేసి ఆ అమ్మాయి ఏడుస్తుంది. ఇంకా షాన్వికను టింకు చేయించుకున్న తర్వాత ఇంకా తరణ్య కూడా కూల్గా చేయించుకుందండి, అసలు ఏం ఏడవలేదు అమ్మాయి. ఇంకొకటండి, ఈ కళ్యాణ కట్ట దగ్గర గుండులు చేసే దగ్గర ప్రతి ఒక్క దగ్గర పిల్లలైనా పెద్దవాళ్ళైనా స్నానాలు చేయడానికి బట్టలు, హాట్ వాటర్, కూల్ వాటర్ కూడా అవైలబుల్ ఉంటాయండి. మా పిల్లలకి మేము అక్కడే స్నానం చేయించి కొత్త బట్టలు వేసేసి అక్కడి నుంచి మేము పోగులు కుట్టించడానికి వచ్చాము. ఈ పోగులు కుట్టించే దగ్గర కి వచ్చామండి. ఇక్కడ కుట్టించే వాళ్ళు కూడా చాలా బాగా కుట్టారు. ఆవిడ మంచిగా పెన్ తీసుకొని మార్క్ పెడుతున్నారండి. మార్క్ మిడిల్లో ఉందా లేదా అని మనల్ని కూడా చెకింగ్ చేసుకోమంటున్నారు. చాలా బాగా కుట్టారండి. పిల్లలకి పోగులు కుట్టించడం అయిపోయిన తర్వాత కూడా అంటే మనం వాటర్తో ఎక్కువగా తడపకూడదంటండి. ఒకవేళ మనం స్నానం చేయించేటప్పుడు ఆ పోగుల దగ్గర మనం కొంచెం ఆయిల్ అప్లై చేసి మూవ్ చేయాలంట ముందుకి వెనక్కి. అలా చేయటం వల్ల చీమ అనేది పట్టకుండా ఉంటుందంటండి. నేను కూడా పిల్లలకి అలానే చేశాను. 1 వీక్ వరకు చేశానండి. 1 వీక్ టు 10 డేస్ వరకు చేయమని చెప్పారు. అలాగా 1 వీక్ వరకు చేశానండి. ఆయిల్ అప్లై చేసి పిల్లలకి చీము అలాగే ఏం పట్టలేదండి. నొప్పి కూడా ఏమీ లేదు, మంచిగా నీట్గానే ఉంది. అండ్ కుట్టడం కూడా చాలా బాగా కుట్టారండి. శాన్వికకి పోగులు గుట్టించేటప్పుడు తరణ్యాన్ని కొంచెం పక్కకి తీసుకెళ్ళాము, లేకుంటే ఆ అమ్మాయి కూడా ఈ పాపను చూసి ఏడుస్తుందని చెప్పేసి. ఇంకా శాన్విక పెద్దవాళ్ళనే ఫస్ట్ కూర్చోమన్నారండి. శాన్వికాని ఫస్ట్ పోగులు గుట్టించాక నెక్స్ట్ తరణ్యకు కుట్టించాము. కొంచెం మెలి తిప్పేటప్పుడే ఏడ్చారండి, అదర్వైజ్ మంచిగానే ఉన్నారు. మెలి తిప్పేటప్పుడు బాగా కాలు గట్టిగా పట్టుకుంటే కదలకుండా ఉంటారని. ఇంకా తరణ్య కూర్చుంది. తరణ్య ఎగ్జైటెడ్గా ఉందండి శాన్వికకు కుట్టడం అయిపోయాక. కొంచెమే ఏడ్చారు. ఫైనల్లీ పిల్లలకి తలనీలాలు ఇలా పోగులు గుట్టించడం ఎంత కష్టంగా ఉంటుందో అనుకొని ఫీల్ అయ్యాము. మంచిగానే అయిపోయిందండి.
ఇంకా పోగులు కుట్టించడం అయిపోయిన తర్వాత ఇంకా రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. మాకు ఆన్లైన్లో రూమ్ బుక్ అవ్వలేదు. అక్కడ పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర ఎవరికైనా తెలిసినా తెలియకపోయినా అక్కడికి వెళ్ళేసి మన రూమ్స్ కోసం వెయిట్ చేయొచ్చు. అక్కడ వెళ్ళి మనం ఎంక్వైరీ చేయొచ్చు అండి. ఇంకా అక్కడి నుంచి మనకి రూమ్ అయితే దొరికిపోయింది. రూమ్కి అయితే వెళ్తున్నామండి. రూమ్కి వెళ్ళే దారిలో అనమాట బాలాజీ విశ్రాంతి భవనంలో మనకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. రూమ్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది ఈ రూమ్ అన్నమాట. మనకి వాటర్ కూడా అంత ఇబ్బంది లేదండి. Hot water, cool water, beds అన్నీ నీట్గా ఉన్నాయి. ఇక్కడ మేము రూమ్ తీసుకున్న ముందు సైడు ఒక నామాల పార్క్ అని ఉంటుందండి. ఆ పార్క్ అయితే చాలా చాలా బాగుందన్నమాట, అమేజింగ్ అన్నమాట. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి, నీట్గా కూడా ఉన్నాయి. అండ్ వాష్రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. హాట్ వాటర్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. పోగులు కుట్టించడము, పిల్లలకి తలనీలాలు తీయడం అయిపోయింది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఇక్కడ నామాల పార్క్ దగ్గరికి వెళ్ళిపోయామండి. రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళగలుగుతామో లేదో అని చెప్పేసి ముందే వెళ్ళిపోయాను నేనైతే. నామాల పార్కుని వీడియో తీసుకొని, నామాల పార్కు అక్కడ నామాలు అనే పేరు ఉండడం వల్ల నామాల పార్క్ వచ్చింది. చాలా బాగుందండి చూడటానికైతే. అక్కడ రామ సీత లక్ష్మణుల స్టాచ్యూస్ ఉన్నాయి. చిన్న టెంపుల్లా ఉందండి. ఆ పార్కుకి ఆ స్టాచ్యూస్ కూడా చాలా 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 బాగున్నాయన్నమాట. అండ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి పార్కు. ఇంత గ్రీనరీ అయితే చాలా బాగుంది. తిరుపతి అంటేనే ఆబ్వియస్లీ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంటుంది. ఇంకా ఈ పార్కును చూశాక అసలుకి ఇంకా చాలా పాజిటివ్గా అనిపించిందండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ ఉన్నాయి కూడా కొంచెం నామాల టైప్లో కూడా ప్లాంట్స్ని పెంచుతున్నారండి. సో అందుకేనేమో నామాల పార్క్ అని పేరు వచ్చి ఉంటుంది. చాలా క్లీన్గా కూడా ఉంది. ఇక్కడ నుంచి ఈ స్టాచ్యూస్ అండి, రామ సీత లక్ష్మణులు కూడా చూడటానికి చాలా అందంగా ఉన్నారు. అందరూ ఇక్కడ కొద్దిసేపు కూర్చొని అలాగా భజనలాగా చేసుకుంటున్నారండి అక్కడ.
చాలా అట్రాక్ట్గా ఉన్నాయి మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతున్నాయండి. అందరూ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ నామాల పార్కు దగ్గర నుంచి ఇంకా వెళ్ళిన తర్వాత రూమ్కి వెళ్ళేసి రెడీ అయిపోయామండి. రెడీ అయ్యి కొన్ని పిక్చర్స్ అయితే నేను ఇక్కడ దిగానండి. కొన్ని పిక్చర్స్ నేను షార్ట్స్లో కూడా పెట్టాను. మాకు ఈవినింగ్ టైం 4 o'clockకి మాకు 300 రూపీస్ టికెట్స్ ఆ టైంకి ఇచ్చారనమాట. ఇంకా మాకు టైం ఉంది కదా అని చెప్పేసి ముందే మేము 12 o'clock 2 o'clock నుంచే మేము స్టార్ట్ అయిపోయామండి. ముందుగా వెళ్ళిపోతే త్వరగా వచ్చేయచ్చు ఈవినింగ్ అని చెప్పేసి. ఇంకా ఇక్కడ పార్కును చూసేసుకొని మంచిగా రెడీ అయిపోయి అన్నదానానికి వెళ్ళామండి. అక్కడ వెంగమాంబ అన్న సత్రానికి. ఇక్కడ చూడండి చాలా బాగుంది ఈ వాల్పేపర్ పెయింటింగ్ అండి, చాలా చాలా బాగుంది అసలుకి. ఈ అన్నదాన సత్రం ముందనమాట. ఈ అన్నదాన సత్రం ముందు చాలా చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి భోజనానికి వెళ్ళామండి. కొంచెం ఎలక్షన్స్ డే తర్వాత కాబట్టి వెళ్ళగలిగాము, లేకుంటే చాలా కష్టమేనండి. భోజనం చేసేసి ఈ భోజనానికి వెళ్ళే టైంలో మనం చెప్పులు రూమ్లో వదిలేసి వస్తాం కదా, ఆ టైంలో చెప్పులు కాళ్ళు మాత్రానికి బాగా కాలుతాయండి. సో మీరు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా కొంచెం సాక్సులు వేసుకోండి, లేకుంటే బాగా కాళ్ళు కాలుతాయి. ఇంకా అక్కడి నుంచి భోజనం చేసి దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయిపోయిన తర్వాత మేము 4 o'clockకే ఇంకా రూమ్కి వచ్చేసామండి. దర్శనం అయిపోయిన తర్వాత చిన్న షాపింగ్ అయితే చేసాము. అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు కొన్ని దేవుడి ఫొటోస్ కొన్ని తీసుకుందామన్నారు. గాజులు చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజెస్కే అనిపించింది నాకైతే. ఇంకా అక్కడి నుంచి మా అత్తయ్య కొన్ని దేవుడి ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇక్కడ చూడండి బొమ్మలు అయితే బొమ్మల కొలువులో పెట్టినట్టు లైన్లో ఉన్నాయి. అందుకే వీడియో తీశాను. చాలా బాగున్నాయి అన్నమాట ఈ చిన్న చిన్న విగ్రహాలు చూడటానికి. ఇంకా అక్కడి నుంచి మా పిల్లలకి నేను 2 పాపిట్ బ్యాగ్స్ తీసుకున్నానండి. టింకుకు కూడా ఒక టాయ్ తీసుకున్నాము. ఈ పాపిట్ బ్యాగ్స్ తీసుకున్నాను. పాపిట్ హ్యాండ్ బ్యాగ్స్ అండి ఇవి. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి తెల్లవారుజామున వచ్చేసి ఇంకా పొద్దున్నే పూజ చేసుకొని పొంగల్ పెట్టేసుకొని అందరికీ తిరుపతి ప్రసాదం పెట్టేసామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతేనండి మా తిరుపతి ప్రయాణము. Until then, bye.